పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కావలేడు వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి దీంట్లో పవన్ కుమారు తర్వాత నాగరాజు తర్వాత నాగసాయి శ్రీనివాసరావు చంద్రశేఖర్ ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది దీంట్లో దొంగలిచ్చినటువంటి బంగారంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముతుట్ ఫైనాన్స్లో పెట్టి పొద్దు డబ్బులు తీసుకున్నారు తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ని బట్టి అట్టిక గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్ అని చూసి దానికి ఇంప్రెస్ అయ్యి విలేజ్ చేశారంటే వేరే ఒక వ్యక్తి ద్వారా ముతూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి అట్టిక గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది అట్టిక గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తామంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మేము మీ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వీళ్ళని రికవరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి దీంట్లో మీరు లీగల్ కాపరసిటీ కావమని చెప్పేసి బంగారం ఇవ్వటం లేదు దీని ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారు చేరకుండా ముద్దాయిలు దొరికినప్పుడు కానీ దొంగలు దొరికినప్పుడు కానీ వాళ్ళ దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళ దగ్గర రిసీవ్ చేసినటువంటి బంగారం అయితేనేమి లేకపోతే విక్టిం పార్టీని పోగొట్టుకున్నట్టు బంగారం అయితేనేమి మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాం కాబట్టి ఈ అడ్డిగా గోల్డ్కి ఎవరైనా బంగారం కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారించుకునే మీకు అందరికీ తెలియజేస్తున్నాను గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ ది డైరెక్టర్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇదే ఇష్యూలో దొంగ బంగారం కొనడం వీళ్ళకి తక్కువ రేటుకు కొనడం ఎక్కువ రేటు కమ్మడము వీళ్ళకి అలవాటుగా మారిపోయింది ఈ ఇష్యూలో మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తున్న తొందరలోనే వీళ్ళది ఎవరెవరైతే బాధ్యత వీళ్ళు బాధ్యత వహిస్తున్నారో ఎవరైతే దొంగ బంగారం పంటున్నారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైతే బంగారు తీసుకొస్తారో వాళ్ళు విచారించండి ముందు దొంగ బంగారమా వాళ్ళ లేదా కష్టంలో ఏదైతే తీసుకొచ్చారా సొంతమా బిల్లులు ఉన్నాయా లేవా అని వెళ్ళి చేయాలి అంతేకాని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరు అమ్మేస్తున్నారని తీసుకొని బాధితులకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ముందు విచారించి చేయాలి ఇది చేయడం కరెక్ట్ కాదు మేము దీన్ని లీగల్గా దానికి సిద్ధంగా ఉన్నాము లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం కాబట్టి నేను ఎందుకు చెప్తున్నామంటే గోల్డ్లో దొంగ బంగారాన్ని కొన్నారు దొంగ బంగారాన్ని అమ్ముతున్నారు కాబట్టి ఎవరైతే కో అట్టిగా గోల్డ్ దగ్గర పోయి బంగారం కొన్నారో వాళ్ళు జాగ్రత్త వహించండి దొంగ బంగారమే కాదని ముందు తెలుసుకొని తర్వాత కొనాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే కొన్న తర్వాత మన రికవరీకి వచ్చినప్పుడు మీరు కూడా ఆ కేసులలో వాయిదాకి తిరగాల్సి వస్తుంది కాబట్టి ఆ బంగారం మీ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించగ తెలియజేస్తున్నారు టైం అంటే దాని నామ్స్ ప్రకారం టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి చేస్తారు కానీ ఇక్కడ అట్లా జరగడం లేదు కాబట్టి అట్టిగా గోడ వాళ్ళకి మేము అప్పీల్ చేస్తున్నాము మీరు కొనేటప్పుడు మీరు తక్కువ రేటుకు వస్తాను కొనవద్దంటే అది దొంగ బంగారాక విచారించి తర్వాత కొనాలి అమ్మేటప్పుడు కూడా దాని గురించి పూర్వపరాలను పరిశీలించి తర్వాత సఫిషింట్ టైం ఉన్న తర్వాతనే అమ్మా కానీ వెంటనే అమ్మేస్తే నెల్లూరుక్ కలర్స్ డీజీ మ్యూజిక్ రైన్ డ్యాన్స్ థీన్ మార్క్ బలూన్ ఫైట్ ఫన్ యాక్టివిటీస్ సర్ప్రైజ్ లక్స్ క్యాండీ ఫోటోషూట్ మరెన్నో సర్ప్రైజింగ్ యాక్టివిటీస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాం అడల్ట్స్ కి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కిడ్స్ అబౌ సెవెన్ ఇయర్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు చిన్న పిల్లలకు ఫ్రీ ఎంట్రీ మార్చ్ ట్వంటీ ఫోర్త్ న సాయంత్రం మూడు గంటల నుంచి హోలీ రంగోలీ మన ఎన్ ఫిఫ్టీ సిక్స్ అంబ్రోసియా రెస్టారెంట్ లో వెంటనే పాసెస్ కోసం సంప్రదించండి ఎన్ ఫిఫ్టీ సిక్స్ అంబ్రోసియా డైనింగ్ రెస్టారెంట్ నియర్ విబిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ బ్యాక్ సైడ్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ హరణాత్పురం నెల్లూరు సెవెన్